కర్ణాటకలోని పవిత్ర పుణ్యక్షేత్రం ధర్మస్థల. పశ్చిమ కనుమలోని ఈ ప్రాంతం మంజునాథ స్వామి ఆలయంతో ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగుతోంది. నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడ స్వామి దర్శనం కోసం తరలి వస్తారు. కానీ ఈ పవిత్ర భూమి ఇప్పుడు భయంకర ఆరోపణలతో కలకలం రేపుతోంది. రెండు దశాబ్దాలుగా వందలాది మంది హత్యకు గురయ్యారని, లైంగిక వేధింపులు జరిగాయని ఓ పారిశుద్ధ్య కార్మికుడు చేసిన ఫిర్యాదు దేశాన్ని ఉలిక్కి పడేలా చేసింది. ఈ హత్యల వెనక ఎవరున్నారు? ఈనాళ్ళు ఈ రహస్యం ఎలా దాగి ఉంది? కర్ణాటక ప్రభుత్వం ఏం చేస్తుంది? ధర్మస్థలలో వందలాది మంది హత్యకు గురయ్యారు. ఆ శవాలను స్వయంగా తానే ఖననం చేశానని ఓ పారిశుద్ధ్య కార్మికుడు షాకింగ్ ఆరోపణలు చేశారు. ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు దేశ వ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. మంజునాథ ఆలయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పారిశుద్ధ్య కార్మికుడుగా పనిచేసిన ఓ వ్యక్తి జులై మూడున దక్షిణ కన్నడ జిల్లా పోలీసులకు భయంకరమైన ఫిర్యాదు చేశాడు. తన ఇరవై ఏళ్ల సర్వీసులో వందలాది శవాలను తాను ఖననం చేశానని, కొన్నిటిని డీజిల్ ఉపయోగించి కాల్చానని వెల్లడించాడు. ఈ శవాల్లో ఎక్కువగా మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిపై లైంగిక వేధింపులు, యాసిడ్ దాడులు జరిగాయని ఆరోపించారు. నాకు ఇష్టం లేకపోయినా నాతో బలవంతంగా ఈ పని చేయించారు, నోరు విప్పితే చంపేస్తామని బెదిరించారని అతను పోలీసులకు చెప్పాడు. నేత్రావతి నది తీరంతో పాటు ఆలయం సమీపంలోని అడవుల్లో ఈ శవాలను ఖననం చేశానని, కొన్ని సందర్భాల్లో శవాలను నదిలో విసిరేశానని వెల్లడించాడు. ఈ హత్యల వెనుక ఆలయ నిర్వాహకులో కొందరు శక్తివంతమైన వ్యక్తులు ఉన్నారని ఈ కార్మికుడు ఆరోపిస్తున్నాడు. దీంతో శవాలను ఖననం చేయమని ఆదేశించిన వారు ఎవరు? ఈ రహస్యం ఇన్నాళ్లు ఎలా దాగింది అనేది సంచలనంగా కలిగిస్తుంది. ఆలయంలో పెద్దల ఆదేశాల మేరకే తాను ఈ దారుణాలకు పాల్పడినట్టు పారిశుద్ధ్య కార్మికుడు చెప్పాడు. నీవు నోరు విప్పితే నీ కుటుంబాన్ని కూడా ఇలాగే చంపేస్తామని బెదిరించారని వెల్లడించాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక్కసారి పోలీసులకు ఫిర్యాదు చేయడానికి ప్రయత్నించినప్పుడు తనను దారుణంగా కొట్టారని, ఆ తర్వాత నోరు మూసుకున్నానని చెప్పాడు. రెండు వేల పద్నాలుగులో తన కుటుంబంలో ఒక బాలికపై జరిగిన లైంగిక దాడి తనను తీవ్రంగా కలచివేసిందన్నారు. అందుకే భయంతో ధర్మస్థల వదిలేసి పొరుగు రాష్ట్రానికి పారిపోయినట్టు తెలిపాడు. దశాబ్దం తర్వాత అపరాధ భావంతో తిరిగి వచ్చినట్టు వెల్లడించాడు. ఒక్క శవాన్ని వెలికి తీసిన ఫోటోలను, తన ఉద్యోగానికి సంబంధించిన ఆధారాలను పోలీసులకు సమర్పించాడు. పారిశుద్ధ్య కార్మికుడి ఆరోపణలు పోలీసులను కూడా ఉలిక్కి పడేలా చేశాయి. ఈ ఫిర్యాదు ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు దీనిపై సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. జులై నాలుగున ధర్మస్థల పోలీస్ స్టేషన్లో బిఎన్ఎస్ కింద హత్య కేసు నమోదైంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు ఇరవై ఏళ్ల కాలంలో వంద నుంచి మూడు వందల హత్యలు జరిగాయని కార్మికుడు ఆరోపించారు. ఈ శవాల్లో ఎక్కువగా మహిళలు, మైనర్ బాలికలు ఉన్నారని, వారిపై లైంగిక వేధింపులు, యాసిడ్ దాడులు జరిగాయని చెప్పాడు. రెండు వేల పదిలో పన్నెండు నుంచి పదిహేనేళ్ల బాలికను ఆమె స్కూల్ బ్యాగ్ తో ఖననం చేశానని తెలిపాడు. రెండు వేల ఎనిమిదిలో ఒక ఇరవై ఏళ్ల యువతి ముఖంపై యాసిడ్ పోసి న్యూస్ పేపర్లు చుట్టి డీజిల్తో కాల్చినట్టు వెల్లడించాడు. ఇంత భయానక దారుణాలను చూసిన ఈ కార్మికుడు ఇరవై ఏళ్ల పాటు ఎందుకు మౌనంగా ఉన్నాడనేదే అంతు చిక్కట్లేదు. అయితే భయంతోనే ఇన్నాళ్లు మౌనంగా ఉన్నానన్న కార్మికుడు ఇప్పుడు అపరాధ భావం భరించలేక ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. నా జీవితం, కుటుంబం ప్రమాదంలో ఉందని బెదిరించారు. నోరు విప్పుతే నన్ను కూడా ఖననం చేస్తామని హెచ్చరించారు అని పారిశుద్ధ్య కార్మికుడు పోలీసులకు చెప్పాడు. అందుకే తాను ఇన్నాళ్లు నోరు విప్పలేదన్నారు. భయంతో ధర్మస్థల వదిలేసి వెళ్లిపోయినట్టు వివరించారు. అయితే ఇప్పుడు అపరాధ భావంతో బాధపడుతున్నానని, అందుకే తిరిగి వచ్చి ఫిర్యాదు చేశానని వెల్లడించారు. ఈ శవాలకు సరైన అంత్యక్రియలు జరిగితే వారి ఆత్మలు శాంతిస్తాయి, నా గుండెల్లోని భారం తగ్గుతుందని పారిశుద్ధ్య కార్మికుడు వివరించాడు. స్థానిక యాక్టివిస్టులు, జర్నలిస్టులు అతనికి ధైర్యం చెప్పడంతో కార్మికుడు ధైర్యం చేశాడు. వందలాది మంది హత్యకు గురయ్యారంటే వారి కుటుంబాలు ఎందుకు నోరు విప్పలేదు? ధర్మస్థలలో ఎన్ని మిస్సింగ్ కేసులు నమోదైతే ఎన్నాళ్ళు అవి ఎందుకు బయట రాలేదు అనే ప్రశ్నలు ఇప్పుడు అందరినీ వెంటాడుతున్నాయి. పారిశుద్ధ కార్మికుడు ఫిర్యాదు తర్వాత అందరి దృష్టి గత మిస్సింగ్ కేసులపైకి మళ్లింది. దక్షిణ కన్నడ పోలీస్ రికార్డుల ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య దాదాపు రెండు వందల యాభై మిస్సింగ్ కేసులు నమోదయ్యాయి. ఇందులో ఆలయానికి వచ్చిన భక్తులు, స్థానిక గ్రామస్తులు, మైనర్ బాలికలు ఉన్నారు. అయితే ఆధారాలు లేకపోవడంతో ఈ కేసులను మూసివేశారు. రెండు వేల పన్నెండులో పదిహేడేళ్ల సౌజన్య అనే విద్యార్థిని లైంగిక దాడి, హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనంగా రేపింది. ఆ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి రెండు వేల ఇరవై మూడులో నిర్దోషిగా విడుదలయ్యాడు. రెండు వేల మూడులో అనన్య భట్ అనే ఎంబీబీఎస్ విద్యార్థిని మిస్సింగ్ కేసు కూడా ఇప్పుడు తిరిగి తెరపైకి వచ్చింది. ఆమె తల్లి సుజాత భట్ ఈ ఫిర్యాదు తర్వాత మళ్లీ కేసును తెరవాలని కోరింది. గతంలో ధర్మస్థలలో అనుమానాస్పద మరణాలు, మిస్సింగ్ కేసులపై ఆందోళనలు జరిగాయి. కానీ అవన్నీ అణచివేయబడ్డాయి. దీంతో ఈ హత్యల వెనక ఎవరో పెద్దలు ఉన్నారనే అనుమానాలు బలపడుతున్నాయి. ధర్మస్థలలో గతంలో అనేక ఆందోళనలు జరిగాయి. రెండు వేల పదమూడులో సౌజన్య హత్య కేసుపై సిపిఎం నేతృత్వంలో పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగాయి. కానీ పెద్దల ఒత్తిడితో అది సద్దుమణిగాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మలత అనే పదిహేడేళ్ల బాలిక హత్య కేసు దర్యాప్తు కూడా సరిగ్గా సాగలేదు. సౌజన్య కేసులో ఆలయ నిర్వాహకుడు డాక్టర్ వీరేంద్ర హెగ్డే కుటుంబంపై ఆరోపణలు వచ్చాయి. కానీ అవి నిరూపణ కాలేదు. పారిశుద్ధ కార్మికుడు కూడా ఈ హత్యల వెనక ఆలయంలోని శక్తివంతమైన వ్యక్తులు ఉన్నారని ఆరోపించాడు. అయితే ఆలయ ఆస్తులు, దానాల ద్వారా వచ్చే భారీ ఆదాయం, భూ వివాదాలు కొన్ని హత్యలకు కారణమై ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఈ భయానక ఆరోపణల తర్వాత కర్ణాటక ప్రభుత్వం మేల్కొంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని ఏర్పాటు చేసింది. కానీ దర్యాప్తుపై స్థానికుల్లో అనుమానాలు మాత్రం అలాగే ఉన్నాయి. జులై పంతొమ్మిదిన కర్ణాటక ప్రభుత్వం ఐపీఎస్ అధికారి ప్రణవ్ మహంతి నేతృత్వంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని ఏర్పాటు చేసింది. నేత్రావతి నది తీరంతో పాటు ఆలయ పరిసరాల్లో తవ్వకాలు చేపట్టింది. సాక్షుల విచారణ ప్రారంభించింది. ఫోరెన్సిక్ ఆధారాలను సేకరిస్తోంది. కార్మికుడు ఇచ్చిన వాంగ్మూలం, సమర్పించిన ఆధారాల ఆధారంగా సిట్ దర్యాప్తు చేపట్టింది. అయితే గతంలో సౌజన్య కేసులో పోలీసులు నిర్లక్ష్యం వహించడం, సీసీటీవీ ఫుటేజ్ ను తొలగించడం లాంటివి పెద్దల జోక్యాన్ని సూచిస్తున్నాయి. దీంతో ఈ కేసు దర్యాప్తు సక్రమంగా సాగుతుందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. కర్ణాటక స్టేట్ విమెన్స్ కమిషన్ అధ్యక్షురాలు నాగలక్ష్మి చౌదరి ఇరవై ఏళ్లలో మిస్సింగ్ కేసులు, అసహజ మరణాలపై నివేదిక కోరారు. Retired supreme court judge V Gopalagowda S I T దర్యాప్తును జడ్జి పర్యవేక్షణలో నిర్వహించాలని డిమాండ్ చేశారు. ధర్మస్థల మాస్ మర్డర్స్ కేసు కేవలం ఆరోపణలతోనే ఆగిపోతుందా, లేక దశాబ్దాలుగా దాచిపెట్టిన భయంకర నిజాలు వెలుగులోకి వస్తాయా? ఈ ప్రశ్నలకు సమాధానం సిట్ దర్యాప్తులో తేలనుంది.